హరి ఓం శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. శ్రీ మలయాళ సద్గురు బోధామృతం ఎంత చెప్పుకుంటే తనివి తీరుతుంది కనుక.
హ్మ్.
ఇంకా నిజంగా సద్గురుదేవులు నిజంగా అవతరించారు. ఎందుకంటే ఆంధ్రావనిని తరింపజేయడానికి భగవద్గీతని శ్రీ మలయాళ స్వాముల వారు ఆంధ్రావని నిండా నింపేశారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పటికీ తరగని నిధి మనకి. ఎవరైతే ఆ స్వామి యొక్క అపార కరుణకి కొంచెమైనా మనస్సు మళ్ళిందో వారికి ధన్యులే. శ్రీ మలయాళ సద్గురుదేవులకి అనేక వందనములు. స్వామి చెప్తున్నటువంటి మరి సనాతన ధర్మంలో వివిధములగు లోహముల చేత వివిధ ఆకృతులు గల పాత్రములలో నుండి జలమందు ప్రతిబింబించుడు సూర్యుడు ఒక్కడే అని తెలుసుకున్నట్లు సర్వ ప్రాణికోట్ల హృదయాలలో వెలుగుచుండు ఆత్మను లేక దైవమును తన ఆత్మను ఒక్కటిగా కనుగొనుటయే సనాతన ధర్మము.
హ్మ్.
అనేక అనేక లోహాలు ఇత్తడితోటి, వెండితోటి, ఇనుముతోటి, మట్టితోటి, ఇక రకరకాల పదార్థాలతో లోహాలతో చేయబడిన వివిధ వివిధ ఆకారాలు కలిగిన పాత్రలలో ఉండే నీళ్లలో ప్రతిబింబించే సూర్యుడు ఒక్కడే కదూ.
హ్మ్.
ఒక్కడే అని ఎలాగ మనం సూర్యుడు నానా రకాల ఆకారాలతో ఉన్నటువంటి లోహాలతో తయారు చేయబడినటువంటి పాత్రలలో ప్రతిబింబించి అనేకముగా తోచుచున్న సూర్యుడొక్కడే.
హ్మ్.
ఒక సూర్యుడు సమస్త జీవులకు తానొక్కొక్కడే తోచుపోలిక ఏ దేవున్ మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహంబులన్ నానా విధాన రూపకుండై ఒప్పుచుండు అట్టి విభునే ప్రార్థింతు సిద్ధుండను. ఇది ఈ బోధ.
హ్మ్.
కాబట్టి అనేక అనేక పాత్రలో ఉన్న జలమందు ప్రతిబింబించడు సూర్యుడు ఒక్కడే అని తెలుసుకున్నాం కదా మనం ఇప్పుడు.
హ్మ్.
తెలుసుకున్నట్లుగా అనేక అనేక నామ రూపాలతో ఉన్నటువంటి సర్వ ప్రాణి కోట్ల హృదయాలలోనూ వెలుగొందుచున్న ఆత్మ లేకపోతే దైవము, అలాగే నాయందు వెలుగుతున్న ఆత్మ సమస్త జీవరాశులందు వెలుగుతున్న ఆత్మ ఒక్కటే అని కనుక్కొనుటయే సనాతన ధర్మం. అంతటా అన్నిటా నిండి వెలుగొందుచున్నటువంటి అఖండ పరబ్రహ్మమును ఏక సద్వస్తువైన పరబ్రహ్మమొక్కడే అనేక నామరూపాలలో అనేక నామరూపములుగా కేవలము గోచరించుటే గాని ఉన్నది పరమాత్మొక్కడే అని కనుగొనుటయే సనాతన ధర్మమగును.
హ్మ్.
జై సద్గురు వరేణ్యులకు అనేక వందనములు.
సాధకుడైన వాడు దూషణ భూషణాలను, సుఖ దుఃఖాలను, మానవమానాలను సహించుకుని కర్తృత్వాన్ని, కర్మఫలాన్ని దూరంగా వదిలిపెట్టాలి. నిజంగా సరైన సాధకుడైన వాడు, పరమాత్మను పొందాలనుకున్నవాడు దూషణ భూషణాలను, కొంతమంది దూషిస్తారు, కొంతమంది పొగుడుతూ ఉంటారు. అలాగే కొంతకాలం సుఖాలుంటాయి, కొంతకాలం దుఃఖాలుంటాయి, కొంతమంది మానము అవమానము కలుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ సహించుకుంటూ కర్తృత్వాన్ని, కర్మఫలాన్ని దూరంగా త్యజించాలి. నేను కాదు, నాది కాదు, అనంత పరమాత్మ, నేను మీ చేతిలో పరికరాన్ని, ప్రభో ఇదంతా మీరే మీదేనని కర్మఫలాలన్నిటినీ దైవార్పితం చేసి దైవ నియమాన్ని లేక గురు కార్యాన్ని శ్రద్ధాభక్తులతో నిర్వహించి ఆనందించుటయే ఈశ్వర సేవ. దైవ కార్యాన్ని అంటే గురు కార్యాన్ని శ్రద్ధతో భక్తితో నిర్వహిస్తూ ఇదంతా పరమాత్ముడిదే, నా గురుదేవుడిదే అని నిర్వహిస్తూ ఆనందించుటే అటువంటి గురు బోధకి, గురువు చెప్పినటువంటి ఆజ్ఞకి ఆయన చేతిలో పరికరంగా ఆయన సేవకుడిగా ఉండుటయే, అలా చేయగలిగే భాగ్యం కలిగినందుకు ఆనందించుటయే ఈశ్వర సేవ అని ఎన్నో, గురు శుశ్రూష అని ఎన్నో తెలుసుకున్నటియే సనాతన ధర్మం అనబడును. సనాతన ధర్మం అంటే ఇది. ఇటువంటి సనాతన ధర్మాన్ని దూషణభూషణాలని, సుఖ దుఃఖాలని, మానవమానాల్ని సహించుకుంటూ, ఎందుకంటే ప్రారబ్ధవశాన ఈ శరీరానికి ఇవ్వబడిన వచ్చాయి. వీటన్నిటి చేత ఇవన్నీ కలుగుతున్నాయంటే, తొలుగుతున్నాయంటే ఆ పరమాత్మ యొక్క మహాదివ్య శక్తి వల్లనే. కాబట్టి నేను కర్తని కాను, ఈ కర్మల యొక్క ఫలితం నాది కాదు, ఇదంతా దైవముదే. ఇదంతా ఈ నా చేత చేయించబడే ప్రతి పని దైవ కార్యమే. ఏ పని చేసినా ఈశ్వర అర్పణ బుద్ధితో, గురు అర్పణ బుద్ధితో గురు సేవ చేస్తూ అదే ఈశ్వర శుశ్రూష, ఈశ్వర సేవ అని తెలుసుకొనుటయే సనాతన ధర్మం అనబడును. సనాతన ధర్మాన్ని చక్కగా తేలిక మాటలతో సాధకులైన వారికి అందిస్తున్నటువంటి శ్రీ మలయాళ సద్గురుదేవులకి అనేక అనేక వందనములు.